హాయ్ అందరికీ, welcome back to my channel KKM Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to one more beautiful video.
ఈరోజు వీడియోలో మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నామో ఏంటో అంత డీటెయిల్గా చెప్పబోతున్నాను. వీడియో అయితే లేట్గానే పోస్ట్ చేస్తున్నాను. ఎనీవే, ఈ వీక్ ఎవరికైనా కుదరకపోతే నెక్స్ట్ 2 వీక్స్ ఇంకా ఉన్నాయి కదా, అప్పుడు ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఈ వీడియో వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని చేస్తున్నాను. ముందుగా పూజకు కావాల్సినవి ఏంటో మొత్తం కూడా ముందే తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. ముందు రోజు గురువారం నైటే ఇల్లంతా శుభ్రం చేసుకొని ముగ్గులు అన్నీ పెట్టుకోవాలి. మామిడి తోరణాలు కూడా కట్టేసుకొని పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ముందు రోజే తెచ్చి పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, ఆకు చెక్కలు, వాయనం ఇవ్వాలనుకున్న వాళ్ళు గాజులు, జాకెట్ పీస్, గంధం, అక్షతలు, అగరబత్తీలు, ఇంకా కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కలసం కోసం ఒక బ్లౌజ్ పీస్, ఇంకా కొంచెం గాజులు. ఇలా ప్రతి పూజకి ఎలా అయితే చేసుకుంటామో అలాగే కొన్ని సామాగ్రి కావాల్సినవి తెచ్చి ముందు రోజు పెట్టుకుంటాం. ఇల్లు గుమ్మాలు కడుక్కొని పీఠం వేసుకునే ప్లేస్లో మంచిగా పిండితో ఇలా ముగ్గు వేసుకోవాలి. పద్మం ముగ్గు ఎవరికైనా వస్తే వేసుకుంటే అదే మంచిది. పిండితో కంపల్సరీ వేసుకోవాలి. చాక్ పీస్ కంటే పిండే మంచిది. పిండితోనే వేసుకుంటే బాగుంటుంది. కింద ఇలా పద్మం ముగ్గు వస్తే వేసుకొని దీని మీద పీఠం పెట్టుకుంటాం కదా, పీఠం మీద కూడా మంచిగా ముగ్గు వేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం అంటే వరాలు ఇచ్చే తల్లిగా అందరూ భక్తులు నమ్ముతారు కనుక
ఈ వ్రతం అంటే స్త్రీలకు ఎంతో ఇష్టమైన పండగ, అందరికీ తెలిసిన విషయమే కదా.
ఎవరికి ఎంతవరకు తోచితే అంతవరకు చేసుకుంటారు. అమ్మవారిని ఎంత చక్కగా అలంకరిస్తే అంత ఇష్టంగా పూజ అనేది మనస్తృప్తిగా అందరూ అనుకోవచ్చు, అంటే ఇంతగా డెకరేషన్ చేస్తేనే పూజ చేసినట్టు, కానీ ఎంత బాగా అలంకరిస్తే అంత హ్యాపీగా ఉంటుంది కదా.
చేసుకోవచ్చు మనం. కానీ
ఆడవాళ్ళంటేనే అలంకార ప్రియులు, దేవతలకు కూడా అలంకారం అంటే ఇష్టమే కదా.
అందులోనూ
సో ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రంగా నీట్గా చేసుకొని మంచిగా అలంకరిస్తే అమ్మవారికి కూడా. మా అమ్మ ఒకవైపు వంటలు ప్రిపేర్ చేస్తుంది, నేను ఒకవైపు ఇలా పూజకి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను.
ఎంతో ఇష్టం.
పీఠం అయితే రెడీ చేశాక అమ్మవారి మెడలో దండ వేయడానికి చామంతి పూలతో మాల గుచ్చుతున్నాను. ఈ చామంతి పూల మాల ఎంత బాగుందో అసలు, నిజంగా నాకు ఈ మాల చాలా బాగా.
పూల నచ్చింది.
పూలమాల రెడీ అయిపోయాక అమ్మవారి పీఠం వేసాం కదా, పీఠం మీద ఒక మంచి క్లాత్ తీసుకోవాలి. ఎల్లో అయినా వైట్ అయినా. ఈ క్లాత్ అనేది అలా పూజ కోసం ఉంచేయాలి, కొత్తదైతే బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ ఇదే వాడుకోవచ్చు.
ఇది
ఇంకా వినాయక చవితి ఇలాంటి కొన్ని ఫెస్టివల్స్ ఉంటాయి కదా పీఠం వేసి చేసుకునేవి, వాటి కోసం కూడా వాడుకోవచ్చు. సో కొత్తది పూజ కోసం సపరేట్గా ఉంచేయండి. ఇలా వస్త్రం అంతా వేసుకున్నాక అమ్మవారి ప్రతిమను పెట్టి పూలమాల కూడా వేసి మంచిగా పూలతో అలంకరణ చేసుకున్నాక మీ దగ్గర బంగారు ఆభరణాలు కానీ ఏవైనా ఆభరణాలు ఉంటే దాన్ని ఫోటోకి వేసుకోవాలి. అమ్మవారి ఫోటోకి. కలసం ఆనవాయితీ లేని వాళ్ళు అన్ని ఫోటోకి వేసుకోవచ్చు. కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశం కూడా వేస్తాం కదా. తర్వాత అమ్మవారి ముందు మీరు ఎన్ని రకాల పళ్ళు తెస్తే అన్ని రకాల పళ్ళు పెట్టుకోవాలి. పెట్టుకుంటున్నాను, ఇక్కడ పెట్టుకుంటున్నాను.
5 రకాలు
అరటి పళ్ళు అయితే మస్ట్గా ఉండాలి కాబట్టి అరటి పళ్ళు కూడా పెట్టుకుంటున్నాను.
ఇక్కడ కలసం కోసం
ప్రిపేర్ చేస్తున్నాను. కలసం కోసం రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ ఇది కానీ ఏది ఉంటే అది తీసుకోవాలి.
వెండి ఆ చెంబుని
నీట్గా కడుక్కొని పసుపు, గంధం ఇంకా కుంకుమతో బొట్లు పెట్టుకుని దానిలో ఒక మామిడాకులు ఇలా పెట్టుకొని దాని మీదకి కొబ్బరికాయ అంతా పసుపు కుంకుమతో నీట్గా పెట్టేసి దానికి ఒక జాకెట్ పీస్ ఇలాగా నీట్గా శుభ్రంగా పెట్టుకున్నాక దానికి కూడా గంధం ఇంకా కుంకుమతో బొట్లు పెట్టి అమ్మవారి పీఠం ఎదురుగా స్థాపించాలి.
బొట్లు పెట్టుకున్నాక కలశాన్ని ఇక్కడ కలశము
మా డాడీ పక్కన పెట్టేస్తున్నారు. తర్వాత మళ్ళీ బియ్యం వేసి, బియ్యం మర్చిపోయారు, బియ్యం వేసి దానిపైన కలశం పెడుతున్నారు.
కలశానికి
మేము కాసు తీసుకుంటాం ఎవ్రీ ఇయర్. కాసుని ఇలా ఒక తాడుకి పసుపు రాసి దాన్ని గుచ్చి కలశానికి వేసేసాము. గాజులు ఎన్ని తీసుకుంటే అన్ని వేసేస్తాము. ఫ్లవర్స్తో దాన్ని నీట్గా డెకరేషన్ చేసి అయితే స్టార్ట్ చేసుకున్న ప్రసాదాలన్నీ ముందు పెట్టుకొని మా అమ్మ అయితే 9 రకాల ప్రసాదాలు చేసింది.
పూజ చేసుకుని
ఆ 9 రకాల ప్రసాదాలను పెట్టుకొని మనం శారీ తీసుకుంటాం కదా అమ్మవారికి చూపించడానికి, ఆ శారీ పక్కన పెట్టుకొని దాని మీద బ్యాంగిల్స్ పెట్టేసి కథ అయితే స్టార్ట్ చేస్తాము.
దాని మీద
కథ అంతా అయిపోయాక ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం అయితే పెట్టేస్తున్నాము. ఫైనల్గా హారతి కూడా ఇచ్చేస్తుంది మా అమ్మ. పూజ అంతా అయిపోయింది. ఈ రోజు అయితే పూజ ఎంత బాగా జరిగిందంటే హ్యాపీగా చాలా బాగా చేసుకున్నాము, చాలా బాగా జరిగింది.
ఎవ్రీ
ఎవ్రీ ఇయర్ కూడా మనకి ఎంత తోచితే అంత చేసుకోవచ్చు. వాళ్ళంతా చేసుకున్నారు, మేము చేసుకోలేకపోయాము అలా కాకుండా మనం మనసులో భక్తితో చేసుకోవాలి. కానీ సింపుల్గా చేసుకున్నా కూడా బాగుంటుంది. లుక్ వైజ్ అంతా బాగుండాలి అని ఆర్భాటాలకు పోకుండా మన దగ్గర ఎంత ఉంటే అంత, ఏవి ఉంటే అవి వాటిలో చేసుకుంటే బాగుంటుంది. ఇలా అమ్మవారిని మంచిగా పూలతో అలంకరిస్తే అదే నిజమైన ఆనందాన్ని తెస్తుంది కదా.
అదే మా
పూజ అయితే సింపుల్గానే అయిపోయింది, కానీ చాలా బాగా జరిగింది. ఎంత అందంగా అలంకరణతో చాలా బాగుంది.
తర్వాత
మా అమ్మ అయితే మా డాడీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది.
ఇయర్ నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల మా ఇంట్లో పూజ చేసుకోవడం కుదరలేదు.
మా మ్యారేజ్ అయిన నుంచి పూజ అయితే చేసుకుంటున్నాను కదా.
సో మా హస్బెండ్కి అయితే ఈ పూజ కంటే కూడా కాలుకి ఆశీర్వాదం ఎప్పుడెప్పుడు తీసుకుంటానని వెయిట్ చేస్తూ ఉంటారు.
సో పూజ అంతా ఇలా మంచిగా అయిపోయిన తర్వాత ఐదుగురు పేరెంటాలకి వాయినాలు ఇవ్వడానికి బ్లౌజ్ పీసెస్, బ్యాంగిల్స్ ఇంకా ఫ్రూట్స్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకుంది.
వాయినం ఇవ్వడం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవికే ఇచ్చినంత ఆనందంగా ఉంటుంది.
ఇంట్లో అయితే పూజ ఇలా జరిగింది. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.